హాయ్ ఫ్రెండ్స్, మా తమ్ముడు పెళ్లి పనులు స్టార్ట్ చేసే ముందు విఘ్నేశ్వరుడు బియ్యం కట్టాం కదండి. ఆ బియ్యంతో అయితే అమ్మ ఈరోజు కుడియాలు వండి ఆ బియ్యంలో పెట్టిన పసుపు వినాయకుడికి కుడియాలు అయితే పోస్తుంది. ఈ కుడియాలు అయితే ఫస్ట్ 5, 9, 11 ఇలా 3 సార్లు అయితే పోయాలి. పెళ్ళైన 16 డేస్కి కానీ 21 డేస్కి కానీ పోయాలి. కాకపోతే నెక్స్ట్ మూడో వచ్చేస్తుందని చెప్పి అమ్మాయిని పెళ్ళైన 17 డేస్కి అయితే ఈ విఘ్నేశ్వర బియ్యంతో కుడియాలు వండి అయితే పోస్తుంది. ఇంకా నేను వచ్చిన వాళ్ళందరికీ కుంకుమ బొట్టు పెట్టి గంధం అయితే పెడుతున్నాను. హాఫ్ డేస్ అవడం వల్ల పిల్లలు కూడా వచ్చారు. నాకు ఏమన్నా కుడియాలు దొరుకుతాయని వెళ్ళాం, కానీ నాకైతే ఒక కుడియం కూడా దొరకలేదు. ఫైనల్లీ విఘ్నేశ్వర బియ్యంతో కుడియాలు పోయడం అయితే పూర్తయింది. ఇలా పెళ్లి పనులు స్టార్ట్ చేసే ముందు వినాయకుడు బియ్యం కట్టి ఆ బియ్యంతో కుడియాలు వండి విఘ్నేశ్వరి పోయడం మీలో ఎవరికైనా తెలుసా? తెలిస్తే అయితే కామెంట్ చేయండి. ఇంకా దొరకని వాళ్ళకైతే అమ్మ కుడియాలు ప్రసాదం కింద అయితే పంచిపెట్టింది.
ఫైనల్లీ విఘ్నేశ్వర కుడియాలు అయితే పోయడం పూర్తయింది. సాయి అయితే నాకు ఇన్ని కుడియాలు దొరికినాయి అని చూపిస్తుంది. కుడియాలన్నీ పోయడం పూర్తయిపోయిన తర్వాత వినాయకుడిని చూసారా ఏ విధంగా చేశారో. ఇంకైతే ఈ బొమ్మ అరుణ వాళ్ళ ఊరు తీర్థంలో తీసుకుందంట. Thank you for watching.